యాభై కోట్లతో ప్రారంభించిన టెస్కో యారాన్ డిపోలో విమలవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కలెక్టర్ సందీప్ కుమార్ జాతో కలిసి శనివారం యారాన్ ను పంపిణీ చేశారు ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా యార్ డిపోలో యార్ పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము ప్రభుత్వ వైపు స్థానిక ఎమ్మెల్యే గారికి అదేవిధంగా జిల్లా గారికి ప్రజల గారికి అగ్రికల్చర్ మార్కెట్ చైర్మన్ వైస్ చైర్మన్ గారికి పూర్వకాల పరిశ్రమ సంబంధించిన యజమానులు ఆసాములు అదేవిధంగా కార్మికులు అందరూ కూడా పేరు పేరున ఈ విజయోత్సవం తన సందర్భంగా స్వాగతం సుస్వాగతం దశాబ్దాలుగా తెలుసు చూస్తున్న రోజు మాకు సమీపించింది ఈరోజు

వారి దగ్గరికి తీసుకుని వెళ్ళి గట్టిగా చెప్తున్నప్పుడు ఏదో చేయాలనేటువంటి ఉన్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ మీకు పది దఫాలుగా పలు సందర్భాల్లో నేను అందరు కూడా చెప్పిన ప్రభుత్వ ఆలోచన మీకు అనుకూలంగానే ఉంది అనుకూలంగా ఉంది రేవంత్ రెడ్డి గారి ఆలోచన తప్పనిసరిగా చక్కటి నిర్దేశ సందర్భంలో తీసుకుంటుందని చెప్పని అనేక సందర్భాలు చెప్పినటువంటి సందర్భాన్ని ముందుగా మీరు విశ్వాసం నమ్మకం లే లేనప్పటికీ గోలు పెరుస్తున్నాయి చెప్పింది అని చెప్పినటువంటి మాట మీలో ఉన్నప్పటికీ మెల్లిగా ముందుగా కొంత డబ్బులు మీ మీకు అందించేటువంటి సందర్భం వచ్చినప్పుడు కాస్త నమ్మకం పెరిగి ఈరోజు సంవత్సర కాలంలో జరుగుతున్నటువంటి సంబరాలలో భాగంగా చేనేత జౌలి శాఖ ద్వారా చూస్తే మూడు వందల డెబ్భై తొమ్మిది కోట్ల రూపాయలు రోజు ఇచ్చిన సందర్భం రాష్ట్ర బడ్జెట్ చేనేత జౌలి శాఖ ఉన్నటప్పుడు నాలుగు వందల నాలుగు వందల అరవై ఐదు కోట్లయితే మన శిష్యులకు వచ్చింది మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల చిల్లాలంటే మూడు వందల మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల ఎనభై నాలుగు లక్షలు లెక్క తోసారి సంక్షేమం చెప్తున్నాడు నాలుగు వందల అరవై కోట్ల బట్టలకి సిరిసిలకే ఎనభై శాతం వచ్చినట్టే కదా అంటే సిరిసిల నేత నన్ను చిన్న చూపు చూసేటప్పుడు ఉందా లేదు కదా రేవంత్ రెడ్డి గారు ఎంత బ్రహ్మాండంగా పరిపాలించే క్రమంలో మీ అందరికీ తన అంటాడు నా మీద కోపం ఉంటే అవసరం ఎమ్మెల్యేలు మన నేతలకు ఇబ్బంది పెట్టబోతుంది ఇబ్బంది పెట్టినట్టుందా తనకు తాను ఇబ్బంది పడుతుంది మనమే చేస్తాం తనకు తాను ఇబ్బంది ఫీల్ అయితే తనకు సంబంధం లేకుండా కూడా ఇవన్నీ పనులేకపోతుంటూ కూడా బాధపడుతున్న తీరు చూస్తూ గమనించాలి మీరు అసెంబ్లీలో సైతం ఒక ఆయన నవ్వులు సూరత్కి తెచ్చిన తప్పని పరిస్థితులు అని చెప్పిన మాట తను మీకు సంబంధించి ఇబ్బందికరమైన వాక్యం